రాష్ట్రం ఎక్కడికి పోతుందో అర్థం కావడంలే సింగలమల్ అత్యంత పురాతనమైన స్వామి గుడి ఉంది ఇప్పటికే ఆ ప్రాంతంలో చాలా అన్యాయం జరిగాయని వార్తలు అట్లా పోతా ఉంటాయి కానీ ఈ రోజున సాక్షాత్తు ఆ గుడి పూజ నూట యాభై సంవత్సరాల అనువంశికంగా వాళ్ళ అక్కడ అర్చకత్వం ఉంది వాళ్ళది ఇప్పటికిప్పుడు నేను బయటపడవలసిన అవసరం వచ్చింది అర్థం కారంగా మా హ్యాండ్ ఓవర్ చేయండి అనే వాళ్ళు కొద్దిమంది వార్తలు వస్తా ఉన్నాయి అట్లాగే ఏదో సంపద ఉందని కూడా మాట్లాడుకుంటే ఒక సినిమా టౌన్ లో మాట్లాడుతూ ఉన్నారు ఇవన్నిటికంటే ముఖ్యంగా ఒక మా ఒక పేపర్లో వార్త వచ్చింది పేపర్ లో వార్త వచ్చిన వార్త ఏంటంటే అది ఆరు ఆరు కోట్ల రూపాయలు దాదాపు ఆరు నుంచి నాలుగు కోట్ల రూపాయలు దాంట్లో ఫండ్ ఉంది అని ఒక వార్త వచ్చింది సో ఇంత పెద్ద ఇష్యూ దీంట్లో ఉన్నప్పుడు బహుశా అసలు ఆ ఊర్లో లేని వాళ్ళు అధికారంలో లేని వాళ్ళు చైర్మన్ లు ఉన్న ఫస్ట్ కరెక్ట్ కాదు వాళ్లకు ఇంట్రెస్ట్ వేరే ఉంటాయి ఆ గ్రామకు ఇంట్రెస్ట్ లేదు ఉంటాయి గ్రామం ఏర్పాటు చేయాలి వేరే గ్రామం వాళ్ళు వచ్చి భౌతికంగా దారిద్రంగా తీవ్రంగానే బాధపడతా ఉన్నా ఖండిస్తా ఉన్నా ఏం పని వీళ్ళకి వేరే ఊరి నుంచి వచ్చినప్పుడు గుడికి పోని వాళ్ళు మెట్లు ఎక్కడ వాళ్ళు ఆ రోడ్లు వేసిన మేము అక్కడ కమ్యూనిటీ ఆయన కట్టిన వాళ్ళే మేము అన్ని చేసిన వాళ్ళు మేము ఎప్పుడో రామాకృష్ణ వచ్చే పరిస్థితి కూడా అక్కడికి కనపడకపోతే వీళ్ళేమో ఈ రోజున అందరిని కొట్టి బయటకేసే ప్రయత్నం కాళ్ళు రగ్గడతామనే ప్రయత్నం అందుకే పోలీస్ యంత్రాంగం కూడా అక్కడంత ఫెయిర్గా లేకుండా ఏకపక్షంగా ముందుకు పోయే ప్రయత్నం చూస్తూ ఉన్నాం దీన్ని చిన్న సమస్యగా అనుకోవద్దండి ఈ చిన్న సమస్య ప్రభుత్వం తక్షణం పరిష్కరించకపోతే ఇది ఇదంతా పెరిగి పెరిగి ముందే పెద్దగా అవుతుంది అక్కడికి అసలే సెన్సిటివ్ కాలంలో ఉన్నాం దీన్ని అర్థం చేసుకోమని కోరుతా ఉన్నా అసలు చేత అయితే దేవుని దగ్గర ఏదైనా కట్టించండి లేకుంటే సదుం చేస్తాము లేదా తొగుతాము అనే పేరుతో మాత్రం కరెక్ట్ కాదు ఇది పైగా బ్రాహ్మణుడు బలహీయుడని లేకపోతే ఏం చేసుకుంటాను అని అతను బయటకేసేసారు చల్లటి ఈ చల్లిని అసలు మా ఇంటి రోజు బయట రావడంలో ఈ చల్లని ప్రధానం చేస్తా ఉన్నాడు ఒకరే చెప్పాలనుకుంటా ఉన్నా దయచేసి ఆశకు కూడా హద్దు ఉండాలి ఆశకు హద్దు లేకపోతే చాలా ఇబ్బందుల పాలవుతారు దీనేమి ఈ రోజు ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా పార్టీపరంగా అట్లా వ్యక్తిగతంగా కూడా మేమందరం మద్దతుగా ఉన్నాం యాలు తేల్చాల్సిందే తేరాల్సిందే ఆ గుడిని వైభవంగా యాక్చువల్లీ ఉన్నప్పుడు పొలిటికల్ చాలా వైభవంగా ఉండేది వచ్చేవాళ్ళు ఒక విధు అక్కడ రాత్రి పూట పడుకుండే వాళ్ళు అదే అంతా ఉండేది ఇప్పుడేమో కనపడ్డంలే సో ఈ రోజున నేను డైరెక్ట్గా చెప్తా ఉన్నాను ఎవరెవరైతే వాళ్ళు స్పష్టంగా ఆయన కంప్లైంట్ చేశాడు పేర్లతో సహా ఇచ్చాడు అక్కడ ఎవరెవర సో పోలీసు కంప్లైంట్ ఆ కంప్లైంట్ తీసుకొని వాళ్ళు ఎంక్వైరీ చేయాలి పిలిపించాలి ఇట్లా కాకపోతే జరిగే పరిణామాలకి అక్కడ ఉన్న ఆ దాడి చేసిన ఆ దుండగులు లేకపోతే ప్రభుత్వమే దానికి బాధ్యత వహించాల్సి వస్తుంది తెలియజేస్తాం